నా పేరు ఎం గంగా సూర్బో, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు జేఎన్టీయూ వద్ద ఏదైతే గత 16 సంవత్సరాల నుంచి 48 కాలేజీలకి, జేఎన్టీయూ పరిధిలో ఉన్నటువంటి కాలేజీలకి ఏదైతే అటానమస్ హోదాను కల్పించారు, గత 4-5 సంవత్సరాల కాలంలోనే అత్యధిక కాలేజీలకి ఎన్ఓసీల్ని, ఏదైతే అటానమస్కి సంబంధించి ఎన్ఓసీల్ని జేఎన్టీయూ వీసీ గారు అదేవిధంగా రిజిస్టర్ గారు ఇచ్చారు. దీని మీద సంబంధించి హైకోర్టు మొన్న సంబంధించి కేసును కూడా ఈ సిబిసిఐడికి ఫార్వర్డ్ చేస్తామని తెలియజేశారు. ఒక ఎన్ఓసి అటానమస్ కాలేజీలు జేఎన్టీయూ పరిధిలో అవ్వాలంటే ఎటువంటి నామ్స్ ఉండాలో ఆ నామ్స్ అన్నీ కూడా ఈరోజు ప్రైవేట్ కాలేజీలో ఉన్నాయో లేదో కూడా తెలియని పరిస్థితులు. ఈరోజు దానికి సంబంధించి ఎన్ఓసీల్ని ఇక్కడ ఉన్న అధికారులు రాజకీయ పలుకుబడి లేకపోతే ఆర్థిక పరమైన విషయాలకు సంబంధించి ఈరోజు ఇచ్చారనేది వాదన కోర్టులో జరుగుతూ ఉంది. ఈరోజు గత 20 సంవత్సరాల కాలంలో గవర్నమెంట్ కాలేజీలకి అటానమస్ హోదా రావాలంటే ఏదైతే పర్మనెంట్ స్టాఫ్ ఉండాలి, పిహెచ్డి క్వాలిఫికేషన్ సంబంధించి ప్రొఫెసర్లు ఉండాలి, ఆ కాలేజీలో పాస్ పర్సంటేజ్ ఉండాలి, గత 10 సంవత్సరాల నుంచి ఆ కాలేజీ ఉండాలి. కానీ ఈరోజు ఎటువంటి నిబంధనలు పాటించారో తెలియకుండా ఈ గత 5 సంవత్సరాల కాలంలో ఎక్కువ కాలేజీలకి ఈరోజు అటానమస్ హోదా ప్రతిపాదించారు. అంటే భవిష్యత్తులో గవర్నమెంట్ కాలేజీల్ని, గవర్నమెంట్ యూనివర్సిటీల్ని పక్కన పెట్టేటువంటి పరిస్థితి ఈరోజు ఉంటా ఉంది. యూనివర్సిటీల్ని ప్రభుత్వం అభివృద్ధి చేయాలి, యూనివర్సిటీ స్వయం ప్రాతిపత్తిని కాపాడాలి. కాబట్టి వీటన్నింటి మీద సమగ్ర విచారణ చేయాలని, లోపల యూనివర్సిటీలో అబ్కారీ శాఖ ప్రాంతీయ పరిశోధన కార్యాలయం తొలగించాలని, ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి 70 కోట్ల రూపాయలు ఈ యూనివర్సిటీలో లేవు, వాటిని వెంటనే సమగ్ర విచారణ చేసి యూనివర్సిటీ అభివృద్ధికి మాత్రమే ఈ నిధులు కేటాయించాలని మేము ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉన్నాం.